Hi hello, this is R J on four wheels. ప్రస్తుతానికి మనం ఇక్కడ అచ్యుతాపురం మండలంలో అనకాపల్లి జిల్లా మార్టూరు గ్రామంలో ఉన్నాం. ఇది యాక్చువల్గా వరుణదేవుడి గుడి అండి. మన ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కడ ఉండుండదు. మన పంచభూతాల్లో ఒకటైన వరుణుడి దేవాలయం అండి. ఇది చాలా ప్రాముఖ్యతమైనది. కాబట్టి ఈ గుడి గురించి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలకు అందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో మేము చాలా దూరం నుంచి వచ్చాం. సుమారు వైజాగ్ నుంచి ఇక్కడ రావడం జరిగింది. ఈ గ్రామం పాత ప్రెసిడెంట్ అయినటువంటి మన మార్టూరి భద్రాద్రి గారిని కొన్ని మాటలు గుడి గురించి చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాం.
అదే పూర్వం ఎప్పుడో పుట్ట పుట్టబడ్డాడు ఇది.
ఓకే
దాన్ని అలా కొంచెం ఇటుకలతో చిన్న గుడి కట్టాడు మా తాతయ్య.
ఓకే
ఆ గుడి కట్టిన తర్వాత దాన్ని కొంచెం ఇంప్రూవ్మెంట్ చేశారు.
ఓకే పైన విగ్రహం ఉంది. ఓకే.
విగ్రహం ఉంది. ఆ మక్కాచోను పాలు పొంగించారు. మా దగ్గర పాలు, బియ్యం, పప్పు, పంచదార బె బెల్లం పట్టుకెళ్ళి పాలు పొంగించారు. పంచదార బాగా రాకపోతే జనాలు అట్టుకెళ్ళి కొండలతో అట్టుకెళ్ళి నీళ్ళు పోసాడు.
దాని తర్వాత ఏమన్నా మన ఫలితాలు వచ్చాయా? అంటే వాన వచ్చేది
అలాగే కొద్దిగా పంచదార అంటే
మనకు బాగానే పాజిటివ్గా అన్నీ ఉండి సో
ఇప్పుడు బతికేదో భగవంతుడి దయవల్ల
అంతా బాగా సక్రమంగా జరిగిపోతుంది.
చక్కగా జరిగిపోతుంది.
అయితే ఈ గుడి గురించి మన పెద్ద ఆయన అడిగితే సుమారు రెండు వందల సంవత్సరాల పైనే అయింది. సొంత వాళ్ళ కుటుంబీకులే ఈ గుడిని కట్టడం జరిగిందని చెప్పారు. పాతకాలంలో చిన్న ఇటుక బద్దలతో ఉండేదంట. అయితే సంవత్సరం సంవత్సరం ఒకప్పుడు చేసేవారంటే ఇప్పుడు పరిస్థితులకు అనుగుణంగా పండగ చేయడం మాత్రం కొద్దిగా తగ్గిందని చెప్తున్నారు. కాకపోతే నమ్మవలసిన దేవుడు అన్నట్టుగా చాలా దృఢంగా చెప్తున్నారు. వర్షాలు రాని సమయంలో కూడా వీళ్ళు పైకి వచ్చి బిందెలతో వాటర్ తీసుకొచ్చి పాలు తీసుకొచ్చి గుడికి వేసిన తర్వాత వర్షాలు రావడం కూడా జరిగిందంట. సో చాలా దృఢంగా నమ్ముతున్నారు గ్రామ ప్రజలైతే. అయితే మేము ఈ గుడి దగ్గరికి వెళ్ళాలంటే మేము ట్రెక్కింగ్ చేసి వెళ్ళాలి. సుమారు ఒక అరగంట పైన పడుతుంది. మా మిత్రులు కూడా మాతో పాటు వచ్చారు. వాళ్ళతో పాటు ఇప్పుడు మా ట్రెక్కింగ్ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. రండి, మా మిత్రులు ఇద్దరు, రాజు మన శ్రీనివాస్ గారు ఇద్దరు కూడా వచ్చారు, బాలాజీ గారు. ఓకే, ఇప్పుడు మేము కాసేపట్లో ట్రెక్కింగ్ స్టార్ట్ చేస్తున్నాం. అయితే మేము ఇక్కడ రావడానికి చాలా వ్యయ ప్రయాసాలు పడి వచ్చాం. మీరు వీడియోని దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇంకా మనం చూడాల్సిన చాలా పెద్ద పెద్ద మంచి మంచి లొకేషన్లు ఉన్నాయి. అవి కూడా మీకు కాసేపట్లో తెలియజేస్తాం. Watch and R J on four wheels. Finally చాలా కష్టపడి ఎక్కడెక్కడైనా ఎదురు చూస్తున్న మా లొకేషన్ వచ్చింది. అయితే ఇక్కడికి వచ్చేసరికి చుట్టుపక్కల చూస్తే మేము ఎంత కష్టపడి ఉదయం స్టార్ట్ అయ్యి ఇంత దూరం వచ్చేసరికి సమయం సుమారు పన్నెండు అయినప్పటికీ కూడా మేము ఎలాంటి బాధలు పడకుండా ఇక్కడికి వచ్చేసరికి మొత్తం కష్టపడినంతా కూలైపోయి హ్యాపీగా ఉన్నాం. మేము ఇప్పుడు ట్రెక్కింగ్ స్టార్ట్ చేద్దాం ఉద్దేశంతో ఉన్నాం. చుట్టుపక్కల వాతావరణం చూస్తే పక్షులు చెట్లు అన్ని చూస్తే మేము మేము పడిన ప్రయాసాలన్నీ కూడా పోయాయి ఇక్కడ. ఇప్పుడు మేము చాలా ఉత్సాహంగా ట్రెక్కింగ్ స్టార్ట్ చేస్తాం మా తోటి మిత్రులతో. ఇప్పుడు ప్రారంభిస్తున్నాం. మీరు కూడా చూడండి, చాలా అద్భుతంగా ఉంది ఏరియా అంతా. అయితే రాళ్ళు రప్పలు కూడా ఉన్నాయి, చూడాలి ఎదర ఏమవుతుందో.
ఈ రో ఈ రోడ్డు మార్గం వెళ్దాం.
అయితే ఈ రోడ్డు మార్గంలో మెట్లు అయితే లేవు. ఈ మనకున్న మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే ఈ గుడికి మెట్లు లేకపోవడం. పంచభూతాల్లో ఒకటైన వరుణుడిది దేవాలయం ఇక్కడ నిర్మించడం చాలా గర్వించదగ్గ విషయం. ఎన్నో దేవాలయాలు చూసాం మనం, సింహాచలం లాంటి దేవాలయాలు చూద్దాం. ఎదరెదర ఏ ఉన్నాయో మీ అందరికీ చూపిస్తాం. మేము లొకేషన్ ప్రతి లొకేషన్ కూడా విపులంగా.
అయితే అనుకున్నంత ఈజీగా లేదు, జాగ్రత్త డైరెక్ట్ కిందకి వెళ్ళిపోతాం. సో జాగ్రత్తగా ఎక్కాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ఎటువంటి సపోర్ట్ కూడా లేదు, ఏదో ప్రయత్నిస్తున్నాం. మా ప్రయత్నం అంతా నమ్మకంతో వెళ్ళిపోతున్నాం. నమ్మకమే మమ్మల్ని కాపాడాలి, అంతకు మించి ఏం లేదు. చూస్తాం చివరి వరకు ఎంతవరకు పోరాడతాం అన్నది. ఇలాంటి వాతావరణంలోకి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ నుంచి చూస్తే ఈ ప్రపంచం అంతా మా కింద ఉన్నట్టు కనబడుతుంది. చాలా బాగుంది లొకేషన్స్ అయితే, ఎవరు మిస్ అవ్వకండి. దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా చూస్తే దయచేసి ఈ లొకేషన్ వీక్షించవలసిందిగా కోరుకుంటున్నాం. చుట్టూ చెట్లు, అసలు కొండలు, చాలా అద్భుతంగా ఉంది ఏరియా. చూడండి ఈ లొకేషన్ చూసారా, ఇది ఎక్కగలం అనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఏదో ఎక్కాలని, ఖచ్చితంగా ఎక్కాలని దృఢమైన నిశ్చయంతో ఎక్కుతున్నాం. అయితే సపోర్ట్ కానీ తెచ్చుకుని ఉంటే బాగుండేది, కానీ ఏదోలా ప్రయత్నిస్తున్నాం. ఈ రాళ్ళు రప్పలు చూడండి, కాలు స్కిడ్ అయిందంటే మళ్ళీ ఎక్కడి నుంచి ఎక్కామో అక్కడ వరకు వెళ్ళిపోవాల్సి వస్తుంది. కానీ ఎక్కుతున్నాం, ప్రయత్నిస్తున్నాం, బాగుంది. ఈ ఏరియాకి రావడం మాత్రం చాలా ఎక్సైట్మెంట్ తో ఉన్నాం. ఎప్పుడెప్పుడని చూస్తున్నాం, గుడి ఎప్పుడు వస్తుందని చెప్పేసి చూస్తున్నాం, ఎక్కుతున్నాం. ఏదో ఒకటి సపోర్ట్ తీసుకు ఎక్కాలి. ఇలా ఇలా మెట్లు లేవు కాబట్టి చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. జాగ్రత్త, అందరూ జాగ్రత్తగా రావాలి. స్టార్ట్. ఖచ్చితంగా ఇది గ్రిప్ ఉన్న షూలు వేసుకున్నాను, ఎందుకంటే అంటే చెప్పలేం మరి ఎక్కడి వరకు వెళ్తాం. సో జాగ్రత్తగా ఎక్కాల్సిన, క్లాస్గా కాకుండా కొంచెం కొంచెం వంగి నడాలి ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ గురుత్వాకర్షణ శక్తి అనేది ఫిజిక్స్ కూడా ఉంది. సో ఏదైతే ఏదైనా కూడా ఎక్కడ మాత్రం ప్రారంభించు. మా మిత్రులు చాలా ఇబ్బంది పడుతున్నారు, భయ్యా చేయి తీసుకోండి, ఏం కాదు.
సాయం తీసుకోండి.
ఏదైనప్పటికీ మనం ఎక్కాలి ఈరోజు, ఎందుకంటే ఎక్కాలని ఉత్సాహంతో వచ్చాం కాబట్టి ఎక్కాలి. దాని గురించి తెలుసుకుని భావించాలి. ఫైనల్లీ గుడి దగ్గరికి చేరాలని చాలా ఉత్సాహంగా ఎక్కుతున్నా. వాటర్ బాటిల్ ఏం తెచ్చుకుంటే బాగుండేది.
మా మిత్రులు చాలా బయలుదేరినాను, కానీ ఇక్కడికి వస్తే మాత్రం లొకేషన్ అంతా కూడా చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా వీడియోలో చూడండి. చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోయినట్టుగా ఉంది. చుట్టూ కోకోనట్ ట్రీస్ అండ్ హౌసెస్ ఇలా చూస్తే ఒక చాలా అందంగా కనిపిస్తుంది.
అబ్బా మేమంతా ఇంతవరకు ఎక్కింది కూడా ఇక్కడ మర్చిపోయాం. ఎందుకంటే ఇలాంటి అద్భుతమైన లొకేషన్ లో రావడం, ఇలాంటి చూడడం కూడా మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. చూడండి ఒకసారి ఎలా ఉందో చుట్టుపక్కల వాతావరణం అంతా, ఆ కొండలు, ఆ చుట్టుపక్కల చెట్లు, ఇదంతా సూపర్ గా ఉంది. చూడండి ఇదంతా చూడు, చల్లని స్వచ్ఛమైన గాలి, ఇలాంటి కొండ ప్రాంతంలో వచ్చే గాలి చాలా ప్యూరిఫైడ్ అండి. సో మీరు కూడా ఇలాంటి అందమైన లొకేషన్ వీక్షించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఉదయం లేచిన కానీ సాయంకాలం వరకు మన పొల్యూషన్ వాతావరణంలో బ్రతుకుతున్నాం. అప్పుడప్పుడు అటువంటి వాతావరణం నుంచి ఇటువంటి వాతావరణంలోకి వచ్చి ఒక అద్భుతమైన tune R J on four wheels.
అయితే ఇక్కడ వరకు ఎక్కువ మాతో పాటు వచ్చిన మా మిత్రుని యొక్క అభిప్రాయం కనుక్కుందాం, ఎలా ఉంది అని చెప్పేసి చెప్పండి.
ఎక్కడం చాలా కష్టంగా ఉన్నప్పటికీ మన సంకల్పం చాలా గట్టిగా ఉంది కాబట్టి వరుణ దేవుని సందర్శించడం కోసం వాయుదేవుడు కూడా తోడై చాలా చక్కటి చిరుగాలితో ఆహ్వానిస్తున్నట్టుంది. Really it's wonderful miracle to reach climbing the
ఎలా ఉంది ఇప్పుడు ఈ చుట్టుపక్కల చూస్తే వాతావరణం? మీకు ఎంత కష్టపడి ఎక్కారు కదా మీరు, చాలా అలసిపోయారు, ఇప్పుడు ఏమనిపిస్తుంది మీకు?
ప్రకృతిని చూసి పులకరించినట్టుంది.
ఓకే, ఎలా ఉంది ఈ వాతావరణం చుట్టుపక్కల? ఇక్కడ ఉండాలని ఒక కొత్త ఆలోచన ఏమైనా వచ్చిందా మీకు?
గుహాలోకాల్లో విహరించిపోతున్నాను.
ఇంకా మనం ఎక్కాల్సింది పైకి వెళ్ళిన తర్వాత ఆ గుడి యొక్క వాతావరణం మొత్తం మన యొక్క ప్రజలకు తెలియజేద్దాం.